హాయ్ అండి, మీ పేరు?
నా పేరు కేతికుంట్ల సుబ్బారాయుడు.
ఇప్పుడు తెలంగాణలో ఎలక్షన్స్ అయిపోయినాయి, ఒక పార్టీని ఓడించారు, ఒక పార్టీని గెలిపించారు. మొత్తానికి ఇప్పుడు ఆంధ్రాలో ఏ పార్టీ గెలవబోతుందని మీరు అనుకుంటున్నారు?
ఓకే, ఆంధ్రలో ఏ పార్టీ గెలవబోతున్నది కాదు, మాది మేము భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఓబీసీ మోర్చా కన్వీనర్గా కొనసాగుతున్నాను. ఎందుకంటే నరేంద్ర మోడీ యొక్క సంక్షేమ పథకాలు భారతదేశ వ్యాప్తంగా పేద ప్రజలకు అందుతున్నాయి కాబట్టి నెక్స్ట్ రాబోయే టర్మ్లో కూడా ఆంధ్రలో కానీ అక్కడ ప్రజెంట్ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని చెప్పేసి మా యొక్క ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము.
ఇప్పుడు ఆ, పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ, టీడీపీ పార్టీ రెండు పొత్తులో ఉన్నాయి అంటున్నారు. కాకపోతే ఈ- ఈ మధ్య జరిగిన సీట్ల విషయంలో కొంచెం విభేదాలు ఉన్నట్టు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు మరి టీడీపీగా టీడీపీకి జనసేనకి ఒకవేళ పొత్తు కుదరకపోతే ఆ బీజేపీ జనసేన కలిసి ఆంధ్రాలో పోటీ చేసే ఎంతవరకు ఉందంటారు అవకాశం?
అది ఎందుకంటే మన పరిధిలో లేదు, అది పెద్దలు నిర్ణయించాలి, కేంద్ర పరిధిలో వాళ్లకు పొత్తుల విషయం అనేటటువంటిది. కానీ మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలను ప్రజలకు తీసుకెళ్లి ఆంధ్రలో కూడా ఈ యొక్క భారతీయ జనతా పార్టీని మేము ఆ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేస్తున్నాము. కాబట్టి పొత్తుల విషయం అనేటటువంటి మన పరిధి కాదు, అది పెద్దలు నిర్ణయించాల్సినటువంటి అంశం. అది
అది అంటే ఇప్పుడు బీజేపీ పార్టీని ఆంధ్రాలోకి తీసుకెళ్లాలంటే ఎవరొకరు సపోర్ట్ అయితే కావాలి ఖచ్చితంగా. అది పవన్ కళ్యాణే అని ఖచ్చితంగా మీరు అనుకుంటున్నారా మరి?
అది పవన్ కళ్యాణ్ అని చెప్పడం కాదు, మాకున్నటువంటి బ్రాండ్ అంబాసిడరు నరేంద్ర మోడీ గారు, ఆ సంక్షేమ పథకాలే తప్ప ఎవరో మాకు వచ్చి ఇక్కడ సపోర్ట్ చేస్తే ఏదో పార్టీకి ప్లస్ అవుతుంది అనే ఆలోచన అయితే లేదండి. అది మాకున్నటువంటి కాన్సెప్ట్ ఏంటంటే నరేంద్ర మోడీ గారి యొక్క మెయిన్ ఆయన చేసేటటువంటి సంక్షేమ పథకాలే మా పార్టీని గెలిపిస్తుందని మా ఉద్దేశము.
అంటే చూసుకున్నట్టయితే మిగతా స్టేట్లతో కంపేర్ చేసుకుంటే ఆంధ్రాలో చాలా తక్కువగానే ఉంది బీజేపీ అనేది. అలా ఉన్నప్పుడు మా తన బ్రాండ్ని చూపించుకోవడం అంటే ఇప్పుడు ఎంతో కొంత ఉంటేనే మనం మనం చూపించుకోగలం. అసలు లేని కాడ మనం బ్రాండ్ చూపించుకోవాలంటే అది ఎలా సాధ్యం అంటారు?
అది ఏం లేదు, ఎవరి బ్రాండో కాదు, మేము ప్రజలలోకి వెళ్తున్నాము, గ్రామాలు తిరుగుతున్నాము, సంక్షేమ పథకాలు వివరిస్తున్నాము. వికసిత్ భారత్ అనే కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు ఏర్పాటు చేశారు. ఏ విధమైనటువంటి కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు ప్రజలకు చెప్పకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు కనుమరుగు చేస్తున్నాయో అటువంటి వాటిని మేము వివరిస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు విశ్వకర్మ అనేటటువంటి పద్దెనిమిది కులాల వారికి వృత్తి చేసుకునేటటువంటి వారికి ఆర్థిక సహాయం కూడా నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టారు, అటువంటివి కూడా ప్రోత్సహిస్తున్నారు. ఇటువంటి సంక్షేమ పథకాలే మాకు వెన్నుదన్నుగా ఉంటాయి. కానీ ఎవరో వచ్చి మా పార్టీకి సపోర్ట్గా నిలబడితే మా పార్టీకి ప్లస్ అవుతుందా అని చెప్పేసి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని అనుకోవడానికి అవకాశం లేదు.
అంటే ఆంధ్రాలో చూసుకుంటే బీజేపీ అనేది చాలా తక్కువ. ఇప్పుడు గట్టి పోటీ అంటే వైసీపీ, టీడీపీ, ఇప్పుడు జనసేన కూడా ఆ, ఉంది. అలాంటి టైంలో మరి బీజేపీకి ఎంతవరకు ఉందంటారు? అంటే మిగతా స్టేట్లతో కంపేర్ చేస్తే చాలా తక్కువ ఉంది ఆంధ్రాలో అయితే. ఇప్పుడు గట్టి పోటీ ఇవ్వగలేదంటే వైసీపీ ప్రజెంట్ గవర్నమెంట్ నడుస్తుంది, వైసీపీదే నడుస్తుంది. మరి అది ఎంతవరకు ఉంటుంది అంటున్నారు, ఉంటుంది అనుకుంటున్నారు మరి?
అంటే వైసీపీ, టీడీపీ, జనసేన అనేది అనేటటువంటి మీ ఆలోచన విధానము, మాకుండేటటువంటి కాన్ఫిడెంట్, మాకున్నటువంటి యొక్క మా కార్యకర్తలు ఈరోజు ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీ పార్టీని ఖచ్చితంగా ఫామ్లో తీసుకురావాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. అటువంటి సంక్షేమ పథకాలే మాకు ఖచ్చితంగా ప్రభుత్వానికి వెన్నుదన్నుగా ఉంటాయని చెప్పేసి మేము ఆలోచిస్తున్నాము.
అంటే దాని ఇప్పుడు పార్టీ పైనుంచి తేవాలనుకుంటున్నారు, ఓకే, దానికి తగ్గ క్యాండిడేట్లు కానీ సీఎం అభ్యర్థులు కానీ ఇక్కడ ఒక కింద నుంచి కింద స్థాయి నుంచి కూడా బలంగా ఉండాలి కదా.
అవును,
ఆ బలం అనేది ఆంధ్రలో చాలా తక్కువగా ఉంది.
ఇప్పుడు
అది మరి ఎంత వరకు చేస్తే, ఎలా చేస్తే అది మరి వర్కౌట్ అవుతుంది అంటారు?
మీరు ఆ విధంగా అనుకుంటున్నారే తప్ప మేమైతే అనుకోవట్లేదు. మా బలం అనేది మాకుంది. ఇప్పుడు పురంధేశ్వరి మేడము అనేటటువంటి ఆమె కూడా ఎన్టీ రామారావు గారి కుమార్తె, ఆమెకున్నటువంటి ఒక నెట్వర్క్, అదేవిధంగా ఎక్స్ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యారు. ఇటువంటి మంచి మంచి నాయకులందరూ కూడా భారతీయ జనతా పార్టీలో సీఎం రమేష్ గారు కానివ్వండి, సోము వీర్రాజు గారు కానివ్వండి, ఇలాంటి నాయకులందరూ ఉన్నారు. కాబట్టి మేము మా బలం మీద మేము ఉంటాం తప్ప ఎవరో బలం తీసుకొని మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామనేటటువంటి ఆలోచన అయితే ప్రభుత్వానికి ఉందో లేదో పెద్దలు నిర్ణయిస్తారు అది. కానీ సంక్షేమ పథకాలు అనేటటువంటి మేము ప్రభుత్వానికి తీసుకెళ్ళి ఈ యొక్క ప్రభుత్వము సపోర్టెడ్గా నిలబడడానికి మేము కార్యకర్తలందరూ కృషి చేస్తున్నాము.
అంటే అంటే ఇప్పుడు సంక్షే సంక్షేమ పథకాలు అన్నీ ఓకే, ఆ మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటారు ఓకే. ఇప్పుడు నూట డెబ్బై ఐదు స్థానాల్లో నుంచోబెట్టడానికి ఆ స్థాయి లీడర్స్ ఆంధ్రాలో ఉన్నారా బీజేపీకి?
ఓకే, ఇప్పుడు ఆ స్థాయి లీడర్లు కష్టపడినటువంటి క్యాడర్ అంతా ఇప్పుడు బయటకు వస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు పొత్తులతో ఉండేది క్యాడర్ అనేటటువంటిది. పొత్తులు పెట్టుకున్నప్పుడు అక్కడక్కడ కొంతవరకు ఆ మీరు చెప్పిన విధంగా వాళ్ళు కొంత స్తబ్దతగా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే సొంతంగా నిలబడితే కనుక మేము నిలబడడానికి రెడీగా ఉన్నారని చెప్పేసి ఆల్రెడీ రెండు వేల అప్లికేషన్స్ వచ్చాయి. ఏది మేము కూడా నిలబడతాము అనేటటువంటి ఆలోచనతోటి రెండు వేల అప్లికేషన్స్ శాసనసభకు నిలబడడానికి అభ్యర్థులు రెడీ అయినారు. వాళ్ళల్లో కూడా ఎవరైతే కరెక్ట్ పర్సన్స్ కూడా అధిష్టానం నిర్ణయిస్తుంది. ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థులను రెడీ చేయడానికి కూడా భారతీయ జనతా పార్టీకి ఎటువంటి ఇబ్బంది లేదు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ లో ఉన్నారు.
Thank you.
Thank you.